హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి అంటేనే ఇళ్ళన్నీ శుభ్రపరచుకోవటాలు. నేనైతే మా ఇల్లంతా కూడా నీట్గా కిటికీలు, ఫ్యాన్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఉదయం ఏడింటికి మొదలు పెడితే పదకొండు అయిపోయిందనమాట. ఇల్లంతా శుభ్రాలు అనేది అయిపోయిందనమాట. ఫ్యాన్లు, కిటికీలు అన్నీ గోడలతో ఉన్న మచ్చలతో సహా మొత్తం అంతా కూడా నీట్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. పొద్దున్నే ఏడింటికల్లా మొదలు పెట్టానండి. ఇంటి శుభ్రత అంతా కూడా, కబ్బోర్డ్లు అన్నీ కూడా, మనకి సోఫాలకు కూడా చాలా దుమ్ము పడతా ఉంటాయండి. సోఫాలు కూడా నీట్గా క్లీన్ చేశానమాట. ఎందుకంటే మనకి ఈ మూలలంతా కూడా ఈ ఇలా తీస్తే మొత్తం దుమ్ము అనేది ఉంటుందన్నమాట. నేనేం చేశానంటే నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. ఎందుకంటే అను అణువున దుమ్ము అనేది ఉంటుందన్నమాట. మనకి కనపడిన దుమ్ము ఉంటుందండి సోఫాలకి. సోఫాలకు కూడా నీట్గా క్లీన్ చేసి సోఫా కవర్లు కూడా నీట్గా వాషింగ్ మిషన్లోకి వేసుకున్నాను అనమాట. పండగ అంటే సంక్రాంతి పెద్ద పండగ, మూడు రోజులు పండగ. ఇల్లు, కర్టన్స్ మొత్తం కూడా, కర్టన్స్ కూడా నీట్గా వాషింగ్ మిషన్లోకి వేసి క్లీన్ చేసుకొని కర్టన్లు కూడా నీట్గా పెట్టుకున్నానండి. మనకి ద్వారబంధం కబ్బోర్డు కూడా నీట్గా తుడుచుకొని కర్టన్లు కూడా వాషింగ్ మిషన్లోకి వేసేసి క్లీన్ అనేది చేశానమాట. మనకి ఈ సోఫాలు ఉంటాయి కదండి, ఈ సోఫాల్లో ఈ ఇట్లాంటి అంచులున్న సోఫాలు వస్తే మనకి ఈ ఇరుకుల్లో దుమ్ము అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. నేనేం చేశానంటే అవి కూడా దిండ్లు పక్కకు పెట్టేసి నీట్గా కొంచెం సరుపు నీళ్ళ క్లాత్తో వేసి నీట్గా ఇలా తుడిచానమాట. తుడిచి సోఫాని కూడా ఇట్లా అరేంజ్ చేసుకొని నీట్గా క్లీన్ అనేది చేసుకున్నాను అనమాట. మా ఇల్లు మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చాలామంది అడిగారు, సింపుల్గా ఉంటుందండి. మేము కబ్బోర్డ్లు అనేవి ఉండవు. ఇప్పుడు ఈ రోజుల్లో కబ్బోర్డ్లు ఎవరూ కూడా చేయించుకోవట్లేదండి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత అందంగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఇల్లు అన్ని బొమ్మలతోనూ నిండిపోయి ఏది తుడుచుకోవది కాకుండా దుమ్ము పట్టుకుపోయి మళ్ళీ తుడుచుకునే టయానికి ఎంతో మనం కష్టపడి అవన్నీ క్లీన్ చేయాలంటే ఎంతో ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకని మా ఇంట్లో అయితే బొమ్మలు అనేవి తక్కువ అండి, నేను అసలు కొనను. ఇల్లు ఎంత తక్కువ సామాన్లతో ఉంటే ఇల్లు అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనం ఈజీగా క్లీన్ చేసుకుంటానికి కూడా బాగుంటుందన్నమాట. ఇలా ఇలా చూడండి, సోఫాలన్నీ కూడా నీట్గా తుడిచానండి. నేను ఇల్లంతా కూడా ఐదు ఆరు నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇల్లు ఎప్పుడు కూడా ఒక ఐదు నెలలు మించి ఉంచకూడదండి. మనం నెల నెలా తుడవలేం కాబట్టి ఒక నాలుగు ఐదు నెలలకు ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకుంటే కిటికీలైనా ఫ్యాన్లైనా కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. మా ఇల్లు అయితే నేను ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నానండి. పొద్దున ఏడు గంటలకు మొదలు పెడితే ఉదయం పదకొండు అయింది ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి. టీవీలు కూడా నీట్గా తుడుచుకున్నాను అనమాట. సింపుల్గా ఉంటుందండి కబ్బోర్డు మాదైతే, చాలా సింపుల్గా ఉంటుంది. ఒక సోఫా, ఒక దివాను, ఒక టీపాయ.
టీవీ, రెండు కుర్చీలు అనేవి ఉంటాయి అన్నమాట. అంతేనండి, ఇల్లు ఎంత సింపుల్గా ఉంటే అంత బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా కూడా మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. హాల్ కూడా శుభ్రంగా నీట్గా ఏ రోజుకు ఆ రోజు ఇల్లంతా కూడా తుడుస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది. కొన్ని టేబుల్ దగ్గర కట్టలేమో ఉతుకుదామని తీశానమాట. అందుకనే టేబుల్ దగ్గర కిటికీ కట్టన్ అనేది వేయలేదనమాట. బెడ్రూమ్లు చూపిస్తాను. బెడ్రూమ్లు కూడా నీట్గా ఫ్యాన్లు, కిటికీలు ఇవన్నీ తుడిచి శుభ్రంగా మ్యాట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లోకి వేస్తానండి. ఏసీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టానమాట. పిల్లలు వచ్చారు హాస్టల్ నుంచి, వాళ్ళ సూట్ కేసులు కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళు పండగ పండగ తర్వాత వెళ్తారు. అప్పుడు కొంచెం ఈ రూమ్ ఖాళీ అవుతుందన్నమాట. పిల్లలతో బిజీ బిజీగా కొంచెం అన్నీ ఎక్కడ సామాన్లు అక్కడ ఉన్నా అయినా సరే సర్దేశానమాట. కిటికీలు కూడా నీట్గా క్లీన్ చేశాను. అందుకే కిటికీలు ఓపెన్ చేసి ఉన్నాయి. కొంచెం గాలి ఇంట్లోకి వస్తే బాగుంటుందనేసి నేను కిటికీలు అనేవి పగలంతా కూడా ఐదింటి సాయంత్రం పొద్దున్నే ఓపెన్ చేసి సాయంత్రం ఐదింటికల్లా నేను మూసేస్తానండి. ఎప్పుడైనా మనం లైట్లు వేసుకున్నప్పుడు కిటికీలు అనేవి మూసివేయాలి, లేకపోతే ఇంటిలోకి గబ్బిలాలు, దోమలు అవన్నీ వస్తాయన్నమాట. పొద్దుగూకితే బయట అనేక జీవరాశులు తిరుగుతూ ఉంటాయండి. అవన్నీ కూడా దోమలతో సహా ఇంట్లోకి వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా సాయంత్రం ఐదైతే లైట్లు వేసినప్పుడు కిటికీలు అనేవి మూసివేయాలి. ఇలా నీట్గా ల్యాప్టాప్ పెట్టుకుంటామండి ఇక్కడ. ఇలాగ మొత్తం నీట్గా బెడ్రూమ్ కూడా ఈజీగా అయిపోయిందనమాట. గోడలు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. హాల్ వస్తుంది, హాల్లో నుంచి ఫ్రిడ్జ్ వస్తుందండి. వాష్ బేసిన్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకున్నానండి ఫ్రిడ్జ్ కూడా. ఫ్రిడ్జ్ మీద కూడా ఏమీ ఉంచను అనమాట. ఎంత సింపుల్గా ఉంటే అంత బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఇందా చూపించింది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మా బెడ్రూమ్. నీట్గా ఉంచుతానండి. సోఫా కూడా, ఏసీ కూడా, కిటికీలు అన్నీ కూడా క్లీన్ చేశాను. కబ్బోర్డ్ మీద సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఎప్పటికప్పుడు కూడా నీట్గా క్లీన్ చేస్తాను. ఇది డ్రెస్సింగ్ టేబుల్, నీట్గా అద్దము ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. టేబుల్ కూడా నీట్గా క్లీన్ చేశానండి. ఇంకా కిటికీ కూడా ఒక కట్టన్ అనేది ఉతుకుదామనేసి టేబుల్ మీద కూడా అన్నీ కూడా ఇలా సర్దేశాను అనమాట. వంటగదిలో కబ్బోర్డ్స్ కూడా నీట్గా సర్దేశానండి. మీకు పూజ గది కూడా చూపిస్తాను. పూజ గది కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. పూజ గది కూడా పూజకు ముందు నా పూజ గది ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటుందండి. పూజ అప్పుడు పువ్వులతో అలంకరణతో పూజ గది అనేది ఉంటుందన్నమాట. పూజకు ముందు పూజ గది ఇలా ఉంటుంది. పూజ తర్వాత నిండుగా పువ్వులతో అలంకరించి దీపారాధన చేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించాను, అలంకరించుకుంటాను. ఇలాగా నీట్గా ఎప్పటికప్పుడు క్లీ తుడుచుకొని ఇలా పూజ గదిని పెట్టుకుంటాను. మనకి ఈజీగా పూజ చేసుకుంటానికి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఇల్లు అనేది నీట్గా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటే వంటగది మనకి ఎప్పుడూ కూడా వంటగది శుభ్రంగా ఉంచుకుంటేనండి వంట కూడా చేయాలనిపిస్తుంది అనమాట. చాలామందికి వంటగదిలో గజి బిజీగా ఉంటుంది. వంట చేసినప్పుడు ఎక్కడ పోపు డబ్బాలు, కారం డబ్బాలు, పసుపు డబ్బాలు, ఉప్పు డబ్బాలు అలా బండ మీద వదిలేస్తూ ఉంటారండి. అలా వదిలేయకుండా నీట్గా పెట్టేసుకుంటే ఎప్పటికప్పుడు తీసుకుంటానికి కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట.
చూడండి, నీట్గా పైన ఎక్కడ బూజు అనేది ఉండదు. కిటికీలైనా చిమ్మి అయినా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అన్నపూర్ణాదేవి స్టాండ్ తీసానండి. అన్నపూర్ణాదేవిని మళ్ళీ నీట్గా శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటాను అనమాట. మా కబ్బోర్లు అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఎప్పటికప్పుడు డబ్బాలు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. తోమేసుకొని ఉంచుకుంటాను, నీట్గా ఉంటాయండి. పండగ అన్నీ కూడా నీట్గా తోమి గిన్నెలతో సహా అన్నీ కూడా నీట్గా పెట్టుకున్నాను. కబ్బోర్డ్లు కూడా నీట్గా తోముకున్నాను అనమాట. చూసారా, చక్కగా మెరిసేటట్టు తోముకున్నాను. ప్రతిదీ కూడా అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటా అండి. కబ్బోర్డ్తో సహా కప్పులు అన్నీ కూడా, మిక్సీ జార్లు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటానండి. నీట్గా కబ్బోర్డ్స్లో పెట్టుకొని కబ్బోర్డ్స్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఉల్లిపాయ బుట్ట, షింకు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఫిల్టర్ కూడా చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా మనకి ఇది ప్లాట్ఫామ్ అనేది మనకి ఏమీ లేకుండా ఉంటే వంట చేసుకుంటానికి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ప్లాట్ఫామ్ ఎప్పుడు ఖాళీగా ఉండాలండి, గజిబిజీ లేకుండా. అప్పుడు మనము వంట వంట చేసానికి చాలా ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుందన్నమాట ఎప్పుడూ కూడా. ఇలా మా వంటగది అయితే ఇలా ఉంటుంది. పూజ గది అయితే చాలా చిన్నదండి. నేనైనా అలాగే చిన్న గదిలోనైనా నీట్గా సర్దుకొని అలంకరించుకోవటంలోనే ఉంటుంది. చూసారు కదండి, పండగ పూజ గదిని అంతని ఇలా అలంకరించుకున్నాను పండగకి. మీకు ఇప్పుడు నా సాయిబాబా బొమ్మ కూడా చూపిస్తాను. చూసారా బాబా ఎంత బాగున్నారో. ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్నాను. ఇల్లు శుభ్రపరచుకొని పూజ గదంతా క్లీన్ చేసుకున్న తర్వాత నాకు నాకు సాయిబాబా బొమ్మ పాదాలు కూడా వచ్చాయండి. ఇది అమరు అమరు తీసుకొచ్చాడండి. అమర్ది యూట్యూబ్ ఛానల్ ఉందండి. అమరు తిరుపతి వెళ్తున్నానని వీడియో పెట్టాడు అమర్ బుర్ర తమ్ముడు. తమ్ముడు నాకు కూడా తీసుకొనిరా సాయిబాబా బొమ్మ అంటే నేను తప్పకుండా తెస్తానక్క అన్నాడు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయమన్నాడు, నీకేమేం కావాలో అక్క అవి నేను అవి మెసేజ్ చేస్తే నేను తీసుకొస్తా అన్నాడు. అమర్ అయితే తీసుకొచ్చాడండి. చూడండి ఎంత అందంగా ఉందో బాబా బొమ్మ, పాలరాతి బొమ్మ అనమాట. చాలా అందం అనిపించింది. పాదాలు కూడా తెప్పించుకున్నానండి. దీనితో పాటు నేను ఇది గంధం అండి, మనము పూజకి పెట్టుకునేటటువంటి గంధం. ఇంకోటి వచ్చేసి దేవుని పటాలకి గంధము, కుంకుమ. ఇవి షిరిడీలో బాగుంటాయంట ఫ్లేవర్లు. నేను షిరిడీలో షిరిడీ నుంచి తెప్పించుకున్నాను. ఇంకోటి బాబాకి విభూది అండి, బాబాదికి విభూది పెడతానికి విభూది, ఈ గంధము, విభూది, కుంకుమ అనేది తెప్పించుకున్నాను. ఇంకోటి వచ్చేసి బాబాకి నైవేద్యాలు. ఇవి జీళ్ళండి, తెల్ల జీళ్ళు. చూసారా, ఈ తెల్ల జీళ్ళు బాబాకి ఇష్టం. ప్రతి గురువారం కూడా నేను బాబాకి నైవేద్యం మనం వెతుక్కునే పని లేకుండా రెండు జీళ్ళు పెడితే మరమరాలు పెట్టి బాబాకి చాలా ఇష్టమైన నైవేద్యం. ఎంతో సంతోషం అనేది అనిపించిందండి. ఎందుకంటే అమర్ బ్రో అడగంగా, అమర్ కూడా ఛానల్ ఉందండి.
ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతిని ఆనందోత్సవాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటికైతే ఇల్లంతా కూడా క్లీనింగ్ అయిపోయింది సంక్రాంతికి. మా ఇంటికి ఈ కొత్త సంవత్సరం సాయిబాబా వచ్చారు మమ్మల్ని దీవించడానికి. పాదాలు సాయిబాబా అదంతా కూడా అమర్ బ్రోనే తీసుకొచ్చాడు కాబట్టి ఆ అమర్ అమర్ బ్రో కూడా చక్కగా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ అక్క మనసారా దీవిస్తుంది. గంధము, కుంకుమ, విభూది కూడా చాలా బాగున్నాయండి. ఎందుకంటే చూపిస్తాను మీకు ఒకసారి మూత తీసి. ఇది ఇలా సీలు వేసిందండి. చక్కగా కుంకుమ, గంధం, విభూది మూడు ఫ్లేవర్స్ ఉన్నటువంటివి నేను తెప్పించుకున్నానండి. షిరిడీలో చాలా బాగుంటాయంట. దేవునికి ప్రతిరోజు కూడా బాబాకైనా దేవుడి పటాలకైనా మనం చక్కగా గంధము, కుంకుమ బొట్లు పెట్టొచ్చు. గురువారం గురువారం బాబాకి విభూది కూడా పెట్టవచ్చండి. చూశారు కదండి మా ఇల్లంతా నేను ఎలా క్లీన్ చేసి పెట్టుకున్నానో. మీరు కూడా మీ ఇంటిని ఎలా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ పండగ పనులు, ఇంకా పండగ మూడు రోజులు ఉంది, ఇంకా పిండి వంటలు కూడా నేను చేస్తాను. నేనేం పిండి వంటలు చేసుకున్నానో మీ అందరితో వీడియోలో షేర్ చేస్తాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.